వట్లూరు గురుకుల పాఠశాలను రాష్ట్ర ఎస్సీ కమిషన్ సభ్యులు చెల్లం ఆనంద్ ప్రకాష్ పరిశీలించారు. గురుకుల పాఠశాలలోని ప్రతి విభాగాన్ని పరిశీలిస్తూ విద్యార్థులకు అందుతున్న సౌకర్యాలపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. అలాగే విద్యార్థులకు అందుతున్న సౌకర్యాలపై ఆరా తీశారు. విద్యార్థులకు ఎస్సీ కమిషన్ చట్టాలపై పూర్తి అవగాహన కల్పించాలని అధికారులను ఆదేశించారు.
కాన్స్టిట్యుయెన్సీ గవర్నమెంట్ స్కూల్స్లో మనది హైయెస్ట్.
అదేంటి మరి మిగతా వాళ్ళు
గవర్నమెంట్ స్కూల్స్ అదే
పెద్దవాళ్ళని పెట్టారు.
అండి.
కూర్చోండి అమ్మా, మిగతా వాళ్ళు కూర్చోండి.
మరి
ఈరోజు వట్లూరులో ఉన్నటువంటి గురుకుల కాలేజీకి వచ్చాను. కాలేజీ పిల్లలతో మాట్లాడాం. అలానే ఈ భోజనశాలకి మెస్సకు కూడా వచ్చాను. డైరెక్ట్గా పిల్లలతోనే భోజనం చేశాను. ఈ పిల్లలకి ఇచ్చే భోజనం ఏదైతే ఉందో ఆ భోజనం క్వాలిటీతో కూడుకుంది, చక్కగా ఉంది. నేను అనేక జిల్లాలు వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళినా సరే గవర్నమెంట్ హాస్టల్స్లో భోజనం చేయటం నా అలవాటు. ఎందుకనంటే నేను కూడా హాస్టల్లో చదివినటువంటి విద్యార్థినే కాబట్టి. అలానే కార్పొరేట్ టైపు హాస్టల్స్ కూడా వెళ్ళాను. చైతన్య నారాయణ వాళ్ళని విమర్శించడం కాదు, కానీ గవర్నమెంట్ ఏదైతే చేస్తూ ఉందో ఆ మెనూ అసలు పిల్లలకు కానీ పిల్లవాడికి కానీ తను చదువుకోవాలి, శక్తి ఉండాలి, బలం ఉండాలి అనేటటువంటి రీతిలో వీళ్ళ మెనూ ఉంటా ఉంది. మనం చాలా చక్కటి భోజనాలు పెడతా ఉన్నారు, ఆరోగ్యకరమైన రుచికరమైన భోజనం పెడుతున్నారు. నేను ఇక్కడ సిబ్బందిని కూడా అభినందిస్తూ ఉన్నాను. మంచి క్వాలిటీ ఫుడ్ పెడతా ఉన్నారు గవర్నమెంట్. ఇవాళ గవర్నమెంట్ని కూడా మరి ఇక చాలా విషయాలు చెప్పారు నాకు. నేను అది కూడా ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడతాను మంగళవారం, రేపు ఎలాగో సెలవు కాబట్టి. ఈ పిల్లలకి ఏదైతే అవసరం ఉంటాయో అవన్నీ కూడా నేను గవర్నమెంట్ దృష్టిలో కూడా పెడతాం కమిషన్ ద్వారా తెలియజేస్తూ, ఈ ఇవాళ ఇక్కడ భోంచేసే అదృష్టం కల్పించారు ప్రిన్సిపాల్ గారు ఝాన్సీ గారు, అలానే డీసీఓ మేడం గారు, అలానే మిగతా సిబ్బంది. వారికి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
మరి ఆనంద్ ప్రకాష్ గారు వచ్చారు. మరి పిల్లల్ని మోటివేట్ చేశారు. అలాగే పిల్లలతో కలిసి స్టూడెంట్స్ అందరితో కలిసి భోజనం చేయడం జరిగింది. ఈ ఫుడ్ అనేది గవర్నమెంట్ మరి కార్పొరేట్ స్కూల్స్ కంటే నేనైతే నేను కొన్ని పదకొండు సంవత్సరాల నుంచి నేను చేస్తున్నాను కాబట్టి ముందు కంటే కూడా ఇప్పుడు ఇంకా మెను మార్చడం జరిగింది. తర్వాత మెను ఎలా ఉందంటే మన ఇంట్లో వండుకునే భోజనాల కంటే కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ ఎట్లా జరుగుతుంది అంటే అండి, ఇక్కడ మరి భోజనం ఒక గంట ముందు నేను టేస్ట్ చేస్తాను. ఒక గంట ముందు నేను టేస్ట్ చేస్తాను. చేసిన తర్వాత దాంట్లో ఏమైనా లోటుపాట్లు ఉంటే కూడా నేను ఒక బుక్ మెయింటైన్ చేస్తున్నాము, రికార్డ్ మెయింటైన్ చేస్తున్నాము, రికార్డులో రాయడం జరుగుతుంది, వాళ్ళని పిలిచి చెప్పడం జరుగుతుంది.
అలాగే ఇక్కడ మా స్టాఫ్ అందరూ కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్, తర్వాత డిన్నర్ కూడా అందరూ కూడా టేస్ట్ చేస్తామండి. సో మరి ఈ అవకాశం కల్పించిన గవర్నమెంట్ గారి తర్వాత మరి మన సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి చాలా మేము రుణపడి ఉన్నామండి. Thank you.